Hi hello welcome to Sun Rain Farming. ఈరోజు మనం మిరపలో వైరస్ తెగులు వాటి నివారణ గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా వైరస్ తెగులు రావడానికి ముఖ్య కారణం రసం పీల్చే పురుగులు. ఈ రసం పీల్చే పురుగులు ఉండటం ద్వారా మొక్కల్లో ఆకులపై చేరి రసాన్ని పీల్చుకొని రసం పీల్చడం ద్వారా మనకు ఈ వైరస్ తెగులు సోకడం జరుగుతుంది. కానీ ఈ రసం పీల్చే పురుగుల్ని మనం సమర్థవంతంగా కనుక నివారణ చేసుకున్నట్లయితే మన పంటలో ఈ వైరస్ తెగులు రావటం చాలా వరకు తగ్గుతుంది. అందుకోసం నేను ఈరోజు చేయబోయే మందు ఈ వైరస్ తెగుల్ని తాత్కాలికంగా నివారణ ఏ విధంగా చేసుకోవాలి. మనం వైరస్ను ఈ రసం పీల్చే పురుగులను నివారణ చేసుకున్నట్లయితే మన మిరప పంటలో తాత్కాలికంగా రసం పీల్చే పురుగులపై సమర్థవంతంగా నివారణ చేసుకోవచ్చు. అందుకోసం నేను ఈరోజు ఈ వీడియో చే చేయడం జరిగింది. UPL కంపెనీ వాళ్ళది ulala, UPL కంపెనీ వాళ్ళది ulala. ఈ మందుని గనక మనం మన మిరప పంటలో స్ప్రే చేసుకున్నట్లయితే సమర్థవంతంగా రసం పీల్చే పురుగులు నివారణ అవ్వటం జరుగుతుంది. ఈ ulala అనే మందు కేవలం రసం పీల్చే పురుగులపై మాత్రమే పనిచేస్తుంది. కానీ రసం పీల్చే పురుగుల్లో చాలా రకాలు ఉంటాయి. తామర పురుగులు, గొంగలి పురుగులు, సీతాకోక చిలుకలు, తెల్లదోమలు, పచ్చదోమలు ఇవ ఇవన్నీ సమర్థవంతంగా నివారణ అవుతుంది. ఈ రసం పీల్చే పురుగుల్ని మనం నివారణ చేసుకున్నట్లయితే మన మిరప పంటలో వైరస్ని తాత్కాలికంగా నివారణ అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా మనం ప్రతి వారానికి ఒకసారి రసం పీల్చే పురుగులు పై మనం వారానికి ఒకసారి స్ప్రే చేస్తూ ఉండాలి. ఇలా స్ప్రే చేస్తున్నట్లయితే మన పంటలో ఈ వైరస్ తెగుల్ని నివారణ చేసుకోవచ్చు. ఉదాహరణకు ఎసిటామిక్ ప్రైడ్, అదేవిధంగా Regent Oberon, fipronil and imidacloprid, ఏసిపేట్ లాంటి మందులు మనం ప్రతి వారానికి ఒకసారి తరచుగా మార్చుకుంటూ స్ప్రే చేసుకోవాలి. ఈ విధంగా మనం స్ప్రే చేసుకున్నట్లయితే మన పంటలో రసం పీల్చే పురుగులపై చాలా ప్రభావవంతంగా పనిచేసి ఈ వైరస్ తెగుళ్ళను నివారణ చేస్తుంది. అందుకోసం నేను ఈరోజు ఈ వీడియో చేయటం అనేది జరిగింది. ఇవి నేను చెప్పిన మందులు ఎసిటామిక్ ప్రైడ్ కానీ, ulala కానీ, ఇమిడాక్లోరోప్రైడ్, ప్రిప్రోనిల్, ఏసిపేట్ ఇలాంటివి మందులు దోమలపైనే కాకుండా వాటి గుడ్లపైన కూడా చాలా ప్రభావవంతంగా పనిచేసి నివారణ చేపడుతుంది. Thank you for watching. వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.